హలో నమస్తే, నేను journalist YNR. Tirumala Tirupati దేవస్థానంలో సిఫారసు లేఖల అంశం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల మధ్య తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేల సిఫారసు లేఖల్ని టీటీడీ ఆమోదించట్లేదు. టీటీడీ వీళ్ళ సిఫారసు లేఖల్ని పట్టించుకోవట్లేదు. టీటీడీ వీళ్ళు సిఫారసు చేసిన వాళ్లకు దర్శనాలు ఇవ్వట్లేదు. ఇదే అంశంపైన తెలంగాణకు సంబంధించిన అనేక మంది ఎమ్మెల్యేలు తిరుమలకు వెళ్ళిన సందర్భంగా బహిరంగంగానే మీడియా ముందే తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ వచ్చారు. సో ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సర్కారు కూడా విజ్ఞప్తి చేసింది తమ ఎమ్మెల్యేలకు సంబంధించిన సిఫారసు లేఖల్ని అనుమతించాలి అని. ఆ తర్వాత టీటీడీ జనవరిలో బహుశా నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి మొదటి వారం నుంచి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేల సిఫారసు లేఖల్ని టీటీడీ అనుమతిస్తుంది అని, వారంలో నాలుగు రోజులు ఐదు రోజులు వాళ్ళ లేఖల్ని అనుమతిస్తాము, వాళ్ళు సిఫారసు చేసిన వాళ్ళకి దర్శనాలు కల్పిస్తామనే విషయాన్ని టీటీడీ ప్రకటించింది. కానీ ఫిబ్రవరి అయిపోయింది, మార్చి మిడ్లోకి వచ్చాం. అయినప్పటికీ తిరుమలలో తెలంగాణకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు సంబంధించిన సిఫారసు లేఖల్ని పట్టించుకోవట్లేదు. ఈ పట్టించుకోవట్లేదు అనేది నేను చేస్తున్న అలిగేషన్ కాదు, నేను చేస్తున్న ఆరోపణ ఏమాత్రం కాదు. పట్టించుకోవట్లేదు అనే మాట చెప్తుంది కూటమి సర్కారుకు సంబంధించి. కూటమి సర్కారు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. కూటమికి సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ రఘునందన్ రావు, తెలంగాణలోని మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న రఘునందన్ రావు ఈరోజు తిరుమలకి వెళ్ళిన సందర్భంగా ఓపెన్గా మీడియా ముందు ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తోంది సిఫారసు లేఖలను అంగీకరిస్తామని, టీటీడీ చెప్తోంది సిఫారసు లేఖల్ని ఫిబ్రవరి నుంచి మేము అలో చేస్తున్నామని. అయినప్పటికీ ఇప్పటికీ నలభై రోజులు నలభై ఐదు రోజులు గడుస్తున్నప్పటికీ ఇంకా ఎందుకు సిఫారసు లేఖల్ని ఆమోదించట్లేదు? కారణం ఏంటి? ఇబ్బంది ఏంటి? గతంలో ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు మంది శాసనసభ్యులు ఉన్నారు. రెండు వందల తొంభై నాలుగు మంది శాసనసభ్యులకు సంబంధించిన లేఖల్ని అప్పుడు టీటీడీ ఆమోదించింది. అప్పుడు అందరూ సిఫారసులు మేరకు రూములు కేటాయించారు, దర్శనాలు చేయించారు. సో ఇప్పుడు ఇప్పుడు సడన్గా ఎందుకు తగ్గిపోతుంది? ఇప్పుడు ఎందుకు వాటిని యాక్సెప్ట్ చేయలేకపోతుంది? రీజన్ ఏంటి? అదే స్థాయిలో ఇప్పుడు రూమ్స్ ఉన్నాయి, అదే స్థాయిలో దర్శనాలు జరుగుతున్నాయి, అంతకంటే ఎక్కువ వీఐపీ దర్శనాలు ఇప్పుడు జరుగుతున్నాయి. నిజానికి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన వీఐపీ దర్శనాల కంటే ఎక్కువ వీఐపీ దర్శనాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత జరుగుతున్నాయి. నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేల వరకు కూడా రెండు మూడు గ్రేడ్స్గా పెట్టి వీఐపీ దర్శనాలు చేస్తున్నారు మార్నింగ్. సో ఇంత చేస్తున్నప్పటికీ ఆ తెలంగాణకు సంబంధించిన ప్రజాప్రతినిధుల లేఖల్ని పట్టించుకోకపోవడం ఏంటి అనేది ఆయన తీవ్ర ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. సో టీటీడీ వ్యవహార శైలిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోవడం పైన కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీ ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కారు ఉంది. ఎన్డీఏకి సంబంధించిన ఒక ఎంపీ టీటీడీ వ్యవహార శైలిపైన, ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు వ్యవహార శైలిపైన ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది ఖచ్చితంగా కూటమి సర్కారు టీటీడీ ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. ఇటువంటి బీజేపీ ఎంపీ మాటలు మాట్లాడిన నేపథ్యంలో బీజేపీ ఎంపీ మాత్రమే కాదు, రెండు రోజుల క్రితం తెలంగాణకు సంబంధించిన మంత్రి కొండా సురేఖ అక్కడికి వెళ్ళారు. ఈవెన్ కొండా సురేఖ కూడా మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రి ఆమె అక్కడికి వెళ్ళి కూడా చెప్పిన మాట, ఇక్కడ మా లేఖల్ని పట్టించుకోవట్లేదు, పరిగణలోకి తీసుకోవాలి కదా, తీసుకోకపోతే ఎలా అంటూ ఓపెన్గా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, మీడియా ముందు మాట్లాడుతున్నారు. సో టీటీడీ ఏం సమాధానం చెప్తుంది దీనికి? నేను నేను అలిగేషన్ చేయడం కాదు అని అంటూ ఇంతకుముందు చెప్తున్నాను. ఇదే సమయంలో పక్కన వీడియోలో నేను రఘునందన్ రావు గారికి సంబంధించిన బయట కూడా ప్లే చేస్తున్నాను, ఒకసారి వినొచ్చు మీరు.
ముఖ్యమంత్రి గారు అలో చేస్తామని చెప్తారు, బోర్డు అప్రూవల్ అయిందని చెప్తారు. అరే తెలంగాణ ప్రజలు మా ఎమ్మెల్యేల నుంచి ఎంపీల నుంచి ఒక ఉత్తరం తీసుకొని పోతే తిరుమలలో దర్శనం కావాలని కోరుకుంటున్నారు. దీనికి నానా రకాలైనటువంటి ఇబ్బందులు.
సో ప్రభుత్వంతో నేరుగా మాట్లాడగలిగిన సంబంధాలుండి ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక మంత్రి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టీటీడీ పట్టించుకోవట్లేదు అంటూ తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి ఓపెన్గా మాట్లాడారంటే దానికి బాధ్యత ఎవరు తీసుకోవాలి? టీటీడీ కనీసం తెలంగాణ మంత్రులు చెప్పేది వినే పరిస్థితిలో కూడా లేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణకు సంబంధించిన మంత్రులు చెప్పేది కూడా వినే పరిస్థితిలో లేదా అని ఎవరైనా అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది కదా. సేమ్ టైం మీ ఎన్డీఏ సర్కారుకు సంబంధించిన ఒక ఎంపీ తిరుమలకు వచ్చి శ్రీవారి సాక్షిగా ఇక్కడ మా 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 ప్రజాప్రతినిధులకు సంబంధించిన లేఖలను పట్టించుకోవట్లేదంటూ ఓపెన్గా మాట్లాడితే, సో మీ పార్టీకి సంబంధించిన మీ కూటమికి సంబంధించిన ఎంపీ కూడా ఆయన కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారంటే ఆయన కూడా చెప్పే పరిస్థితిలో అక్కడ ప్రభుత్వం లేదా? ఆయన మాట కూడా బయటకు వచ్చి మీడియా ముందు కాకుండా మామూలుగా చెప్తే వినే పరిస్థితిలో అక్కడ సర్కారు లేదా, టీటీడీ లేదా అని ఎవరైనా అనుకుంటారు కదా. సో ఇక్కడ భక్తులు ఓ ప్రాంతానికి, శ్రీవారు ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, శ్రీవారు ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు. దక్షిణ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళకు కూడా టీటీడీ బోర్డులో ప్రాతినిధ్యం కల్పిస్తూ ఉంటాం. ఎందుకంటే అన్ని ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళకి అక్కడ ప్రాతినిధ్యం ఉండాలి, ఒక రిప్రజెంటేషన్ ఉండాలి కాబట్టి. అలాగే ఉమ్మడి రాష్ట్రంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్న సందర్భం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈక్వల్గా లెటర్లు, సిఫారసు లేఖలు తీసుకోవడం, వాళ్ళకి దర్శనాలు కల్పించడం అనేది ఉంటూ వస్తుంది. సో దాన్ని కూడా పట్టించుకోకపోవడం, ఇప్పుడు పట్టించుకోకపోవడం, ఈ పదేళ్ల కాలంలో కూడా గతంలో tdp సర్కారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమయంలో వాటిని పట్టించుకున్నారు, మూడు రోజులు నాలుగు రోజులు దర్శనాలు ఇచ్చేవాళ్ళు. తర్వాత వైసీపీ సర్కారు అధికారంలో ఉన్న సమయంలో కూడా పట్టించుకున్నారు, మూడు రోజులు నాలుగు రోజులు తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా దర్శనాలు ఇచ్చేవాళ్ళు, ఎమ్మెల్యేలు ఎంపీలకి. సో ఇప్పుడు ప్రాబ్లం ఏంటి, నష్టమే వస్తుంది. తొమ్మిది నెలలుగా ఈ పరిస్థితి తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎదుర్కొంటూ ఉన్నారు. అనిరుద్ రెడ్డి జడ్చర్లకు సంబంధించిన ఎమ్మెల్యే ఓపెన్గానే మాట్లాడారు. శ్రీనివాస్ గౌడ్ తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేత ఆయన ఓపెన్గానే, అనేక మంది అక్కడికి వెళ్ళిన సందర్భంగా తెలంగాణ ప్రజాప్రతినిధులు అక్కడ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, గతంలో ఉన్న సిస్టమ్ లేకుండా చేశారు అంటూ ఓపెన్గానే మాట్లాడుతున్నప్పటికీ టీటీడీకి ఎందుకో వినిపించట్లే వినిపించట్లేదు, లేకపోతే వినిపించి కూడా వినిపించినట్లుంటుందో తెలియదు, లేదా ఉన్న సమస్య ఏంటో ఇంతమంది మాట్లాడుతుంటే బయటకు వచ్చి దర్శనాలు కల్పించలేకపోవడానికి ఉన్న ఇబ్బంది ఏంటో అయినా కనీసం చెప్పాలి కదా. కనీసం అటువంటి ఇబ్బందులు కూడా ఎందుకు చెప్పలేకపోతుంది? పైగా పైగా బోర్డు డెసిషన్ తీసుకొని మేము ఇస్తున్నామని చెప్తోంది, ప్రభుత్వం కల్పిస్తున్నామని చెప్తోంది, కల్పించామంటూ ప్రభుత్వం ప్రచారం కూడా చేసుకుంది. బట్ ఇంకా ఫోర్స్లోకి రావట్లేదు నిర్ణయం. ఎప్పుడు వస్తుంది? రాకపోవడానికి రీజన్ ఎవరు? ఈ రీజన్ తెలంగాణ మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు కూడా తెలియకపోతే అది చెప్పాల్సిన బాధ్యత టీటీడీపై ఉంటుంది కదా. ఎప్పుడు చెప్తుంది టీటీడీ? దీనిపై ఖచ్చితంగా టీటీడీ స్పందించాల్సిన అవసరం కనపడుతోంది.